ఈ నెల 21వ తేదీన అంతర్జాతీయ యోగా డేను పురస్కరించుకొని పలు కార్యక్రమాలను విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు పరిశీలించారు. ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొంటున్న ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. విశాఖ ఆర్కే బీచ్లో వేదికగా 5 లక్షల మంది యోగా డేకి హాజరయ్యేలా అన్ని ఏర్పాట్లను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆర్కే బీచ్తో సహా వివిధ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ఏర్పాట్లను ముఖ్యమంత్రి పరిశీలించారు. యోగా డే కోసం ఏర్పాట్లను సీఎంకు వివరించిన యోగాంధ్ర 2025 నోడల్ అధికారి ఎంటి కృష్ణబాబు వివరించారు. బీచ్ రోడ్డు వెంబడి వివిధ ప్రాంతాల్లో వేసిన ఏర్పాట్లను ముఖ్యమంత్రికి విశాఖ కలెక్టర్ ప్రసాద్ ముఖ్యమంత్రికి వివరించారు. 607 సచివాలయ సిబ్బంది ఈ యోగా డేకి హాజరవుతున్న వారికి సమన్వయం చేస్తున్నట్లు అధికారులు చెప్పారు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులను ఆదేశించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యోగా డే కార్యక్రమంలో పాల్గొనే వారితో మాక్ యోగా నిర్వహించాలని ముఖ్యమంత్రి అధికారులకు చెప్పారు. ఉదయం 6:30 నుండి 8 గంటల వరకు మాక్ యోగా నిర్వహించాలని అధికారులను ఆదేశించిన చంద్రబాబు నాయుడు ట్రాఫిక్ అంతరాయం లేకుండా, సామాన్య ప్రజలు రాకపోకలకు ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి అధికారులకు సూచించారు. ప్రధానితో సహా ముఖ్యులు పాల్గొంటున్న నేపథ్యంలో భద్రతాపరంగా చేసిన ఏర్పాట్లను సీఎంకు అధికారులు వివరించారు. వివిధ ప్రాంతాల నుంచి యోగా డే కార్యక్రమంలో పాల్గొనేందుకు వచ్చేవారి వాహనాలకు పార్కింగ్ ఏర్పాట్లను ఏ విధంగా చేశారని అధికారులను ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. ఆర్కే బీచ్తో పాటు ఇతర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ఏర్పాట్లను గురించి కూడా ముఖ్యమంత్రి తెలుసుకున్నారు. అనంతరం అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు.
Always mind is not in control. లేకపోతే ఆ ఆసిలేషన్, టెన్షన్ ఇవన్నీ ఉంటే మనం ఏ పని పెట్టినా శ్రద్ధగా పెట్టలేం. అదేగా దీన్ని ప్రాక్టీస్ చేసి ప్రివెంటివ్ హెల్త్ కానీ వే ఆఫ్ లైఫ్లో ఒక భాగస్వామ్యం చేసుకోగలిగితే చాలా వరకు హాస్పిటల్ ఖర్చులు తగ్గుతాయి. ఇంకొక విషయం కూడా అందరూ గుర్తుపెట్టుకోవాలి, మెడిసిన్ is a medicine. మీరు ఫార్మాసిటికల్స్ తింటే కెమికల్స్ తింటున్నారు. తాత్కాలికంగా మీకు దానివల్ల రెమెడీ వస్తుంది. తలనొప్పి ఉంటే ఒక బెళ్ళ వేసుకుంటే తలనొప్పి క్యూర్ అవుతుంది, కానీ దాని నెగటివ్ ఇంపాక్ట్ మీ బాడీలో ఎప్పటికీ ఉంటుంది. లేదు మీకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఆపరేషన్ చేసుకుంటే, ఆపరేషన్ చేసుకున్నాక మీ హార్ట్ ఇదే ఎక్కడికక్కడ ఆపరేషన్ చేసిన హార్టే, ఏ పార్ట్ కట్ చేసినా అంతే. కాబట్టి ఒరిజినల్ దీన్ని కాపాడుకోవాలంటే అందరిలో మన కోసరం మనం కొంత టైం స్పెండ్ చేయాలి. 24 గంటల్లో కనీసం ఒక అర్ధ గంట, గంట మన కోసరం మనం స్పెండ్ చేస్తే మనం ఇంట్లో వాళ్ళకి భారం కాము, సమాజానికి భారం కాము. ఎందుకు సమాజానికి భారం అంటున్నానంటే, కొంతమంది సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటే ఇంట్లో వాళ్ళకి భారం, కొంతమంది గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెడితే ప్రజల ట్యాక్స్ పేయర్స్ భారం. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక బాధ్యత అందరం చేద్దాం. దీనికి చదువు ముఖ్యం కాదు, కామన్ సెన్స్ ముఖ్యం.
అది ఈ చదువుకున్న వాళ్ళకే పనిచేస్తుంది, లేకుంటే ఉద్యోగస్తులకే పనిచేస్తుంది, ఈ వర్గానికే పనిచేస్తుంది అనేది లేదు. అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, లేకపోతే అందరం కలిసి చేసుకోవాల్సిన అవసరం ఉంది.